Hello everyone, this is Doctor Sushma Sarala, consulting homeopath at Fidicus Homeopathy. ఈ రోజు మనం డిస్కస్ చేసుకునే topic what are the symptoms of hirsutism. Hirsutism symptoms వచ్చేసి డార్క్ హెయిర్ గ్రోత్ ఉంటుందండి. ఇది ఎట్లా చెప్పొచ్చు అంటే మనం వన్స్ షేవ్ చేసాం అనుకోండి, షేవ్ చేసినప్పుడు ఏమవుతుంది, పైన హెయిర్ లో మిడ్ లెంత్ వరకే కట్ అవుతుంది. అదే వ్యాక్స్ చేస్తే డీప్ లేయర్ అంటే రూట్ నుంచి మనము హెయిర్ అనేది తీస్తాం కదా. సో వ్యాక్సింగ్ చేసే కొద్దీ చాలా మందిలో హెయిర్ అనేది థిన్ అయిపోతుంది, చాలా తక్కువ మందిలో సేమ్ రీగ్రోత్ అనేది ఉంటుంది. బట్ హిర్సుటిజం లో ఎలా అంటే హెయిర్ అనేది థిక్ గా మనం షేవ్ చేస్తే ఎట్లా వస్తుంది, స్టార్టింగ్ కొంచెం రఫ్ గా వచ్చి తర్వాత నార్మల్ హెయిర్ వస్తుంది కదా. బట్ ఇక్కడ హిర్సుటిజం లో చూసుకుంటే ఎంత థిక్ అయితే మనకి హెయిర్ అనిపిస్తుందో అంతే థిక్ గా దాని టెర్మినల్ ఎండ్ కూడా ఉంటుంది. సో థిక్ హెయిర్ గ్రోత్ అనేది కామన్ ఫీచర్ ఫర్ హిర్సుటిజం అన్నమాట. నెక్స్ట్ హిర్సుటిజం లోనే ఇంకొక వెరైటీ ఉందండి. అది ఏంటి అని అంటే విరిలైజేషన్ అని అంటాము. సో హిర్సుటిజం అసలు ఎవరిలో ఎక్కువగా వస్తుంది అనేది కాజెస్ లో తెలుసుకుందాము. దీని సబ్ టైప్ గురించి ముందుగా మాట్లాడుకుందాం. హిర్సుటిజం లో విరిలైజేషన్ గుర్తుపెట్టుకోండి. విరిలైజేషన్ ఈ కండిషన్ అనేది ఏంటి అని అంటే సెకండరీ సెక్షువల్ క్యారెక్టర్స్ మేల్స్ లో ఏమేమైతే డెవలప్ అవుతాయో అంటే డీప్ వాయిస్ ఉండడము, ఇట్లాంటి క్యారెక్టర్స్ మేల్స్ లో అబ్బాయిలు ప్యూబర్టీ హిట్ అయ్యారని మనకి ఎలా తెలుస్తుంది, వాళ్ళ వాయిస్ లో చేంజ్ వస్తుంది, మీసం కానీ లేకపోతే ముస్టాచ్ అండ్ బియర్డ్ పెరగడం కానీ, ఇవన్నీ సెకండరీ సెక్షువల్ క్యారెక్టర్స్ కదా. అది అబ్బాయిలలో. అమ్మాయిలలో సెకండరీ సెక్షువల్ క్యారెక్టర్స్ ఏంటి, బ్రెస్ట్ సైజ్ ఇంక్రీజ్ అవ్వడము, వాయిస్ అనేది హై పిచ్ అవ్వడము, దాని తర్వాత మెన్స్ట్రుయేషన్ అటెండ్ అవ్వడం. బట్ అమ్మాయిలలో అబ్బాయిల సెకండరీ సెక్షువల్ క్యారెక్టరిస్టిక్స్ డెవలప్ అయితే దాన్ని విరిలైజేషన్ అని అంటాం అనమాట. ఓకేనా? ఈ విరిలైజేషన్ ఎప్పుడు అవుతుంది అని అంటే హై ఆండ్రోజన్ లెవెల్స్ ఉన్నప్పుడు విరిలైజేషన్ అనే క్యారెక్టరిస్టిక్స్ మనకు కనిపిస్తాయి. విరిలైజేషన్ లో ఏమేమి చూడొచ్చు, డీప్ వాయిస్, అబ్బాయి లాంటి టోన్ వస్తుంది. నెక్స్ట్ వచ్చేసి డిక్రీజ్డ్ బ్రెస్ట్ సైజ్. నార్మల్ గా అమ్మాయిలు ప్యూబర్టీ హిట్ అయ్యే టైం నుంచి బ్రెస్ట్ సైజ్ అనేది ఇంక్రీజ్ అవుతూ వస్తుంది. బట్ ఇక్కడ వీళ్ళలో చూసుకుంటే ఆండ్రోజన్ లెవెల్ ఎక్కువగా ఉండడం వల్ల బ్రెస్ట్ సైజ్ అనేది తగ్గిపోతుంది. There is increase in muscle development also. Clitoris అనేది ఒక ఆర్గన్, మనకి వెజైనా దగ్గర తీసుకుంటే అప్పర్ పార్ట్ లో మనకి వెజైనాని మూసివేస్తూ టూ లేబియాస్ ఉంటాయండి. సో లేబియాకి అప్పర్ పార్ట్ లో we have clitoris, అది ఎన్లార్జ్ అయిపోతుంది, క్లైటోరోమెగాలి అని అంటాము. అండ్ సెక్స్ డ్రైవ్ ఎక్కువ ఉంటుంది, టూ మచ్ సెక్స్ డ్రైవ్ ఉంటుంది, దాంతో పాటు యాక్నే ఎక్కువగా ఉంటుంది అనమాట. సో అమ్మాయిలలో అబ్బాయిల సెకండరీ సెక్షువల్ క్యారెక్టర్స్ డెవలప్ అవడాన్ని విరిలైజేషన్ అని అంటాము. అండ్ ఈ విరిలైజేషన్ ఎవరిలో ఎక్కువ అవుతుందండి, ఆండ్రోజన్ లెవెల్ అనేది ఎక్కువగా ఉన్న వాళ్ళలో ఈ కండిషన్ కనిపిస్తుంటుంది. మీరు కనుక PCOS కానీ, ఫీమేల్ రిప్రొడక్టివ్ ఆర్గన్ డిసీజెస్ కానీ, హిర్సుటిజంతో కానీ ఇట్లాంటి కండిషన్స్ సఫర్ అవుతూ ఉంటే Fidicus Homeopathy is the answer అండి. ఇక్కడ మనకి two kinds of consultation options ఉన్నాయి. ఒకటి online consultation option, second one వచ్చి ఇన్ పర్సన్ కన్సల్టేషన్ ఆప్షన్. మీరు కనుక దగ్గర బ్రాంచ్ ఆఫ్ ఫిడికస్ దగ్గర ఉంటే మాత్రం ఇన్ పర్సన్ వచ్చి మమ్మల్ని కాంటాక్ట్ అవ్వచ్చు. దూరంగా ఉంటే ఆన్లైన్ లో ఆడియో కన్సల్టేషన్ ద్వారా కానీ వీడియో కన్సల్టేషన్ ద్వారా కానీ మమ్మల్ని కాంటాక్ట్ అవ్వచ్చు. వన్స్ కాంటాక్ట్ అయిన తర్వాత డాక్టర్ కన్సల్టేషన్ అయిపోయి ఇన్వెస్టిగేషన్స్ అయిపోయిన తర్వాత కేస్ టేకింగ్ అయిపోయాక ఎస్పెషలీ ఆన్లైన్ క్లయింట్స్కి మెడిసిన్ అనేది డోర్ డెలివరీ చేయడం జరుగుతుంది. ఇండియాలో ఉంటే 3 to 4 business days, యూఎస్ఏలో ఉంటే 3 to 5 business days. Apart from that ఇంకా గ్లోబల్గా ఎక్కడ ఉన్నా 4 to 8 business days అనేది టైం పీరియడ్ పడుతుందండి. మీరు కనుక మమ్మల్ని కాంటాక్ట్ అవ్వాలి అని అనుకుంటే ఇక్కడ ఇచ్చిన నెంబర్ ద్వారా కాల్ కానీ వాట్సాప్ కానీ మెసేజ్ కానీ చేసి కాంటాక్ట్ అవ్వచ్చు. ఇంకా Fidicus Homeopati గురించి తెలుసుకోవాలి అనుకుంటే ఇక్కడ ఇచ్చిన Website www.fidicus.com ని ఒక్కసారి చెక్ చేయండి. ఇప్పటి వరకు మనము హోమియోపతి ఎందుకు బెటర్ చాయిస్ అనేది మాట్లాడుకున్నాం కదండి. ఇప్పుడు Fidicus Homeopati హోమియోపతిలో ఎందుకు బెటర్ చాయిస్ అనేది మాట్లాడుకుందాం. Because Fidicus Homeopathy stands for highest chance of health అండి. ఇక్కడ మేము 3 ప్రిన్సిపల్స్ క్లియర్ గా పాటిస్తాం. ఒకటి, ఆల్రెడీ మనకి PCOS కానీ, PCOD కానీ, హిర్సుటిజం కానీ, ఎండోమెట్రియోసిస్ కానీ, ఎండోమెట్రియోమాస్ కానీ, బల్కీ యూట్రస్ కానీ, ఫైబ్రాయిడ్స్ కానీ, డిస్మనోరియా కానీ, ఇట్లాంటి అన్ని కేసెస్లో మనకి హై సక్సెస్ రేట్ అనేది ఉంది. Second thing is transparent treatment. అంటే పేషెంట్కి డాక్టర్కి మధ్య ఎలాంటి గ్రే ఏరియా లేకుండా మీ ప్రోగ్నోసిస్ ఏంటి, ఎలాగా మీ ప్రోగ్నోసిస్ అనేది రన్ అవుతుంది అనేది క్లియర్గా ఎక్స్ప్లెయిన్ చేయడం జరుగుతుంది. Apart from that, personal care here at Fidicus Homeopathy అనేది టాప్ నాచ్ ఉంటుందండి. మీకు ఎలాంటి క్వీరీస్ ఉన్నా, లేదంటే ఏదన్నా అపోహలు ఉన్నా, మీ క్వశ్చన్స్ ఉన్నా కూడా దాన్ని క్లియర్ అవుట్ చేయడం జరుగుతుంది. So if you want opt for cure, if you want to opt for health, opt for Fidicus Homeopathy. Thank you.
Fidicus Homeopathy.